హలో, నేను CS Rao. బెంగాల్లో రాష్ట్రపతి పాలనను విధించాలి, ఇది ఆర్ఎస్ఎస్ విహెచ్పి చేస్తున్నటువంటి డిమాండ్. దేశవ్యాప్తంగా ఆ రెండు సంస్థలు నిరసనలు వ్యక్తం చేశాయి. బెంగాల్లో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా వాళ్ళు ఆందోళన కార్యక్రమాలను చేపట్టారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు కాబట్టి రాష్ట్రపతి పాలన విధించాలి అనేటువంటి డిమాండ్ను విహెచ్పి అలాగే ఆర్ఎస్ఎస్ సంయుక్తంగా చేస్తూ ఉన్నాయి. రోడ్ల మీదకి వచ్చారు, ఆందోళన కూడా చేశారు, నిరసనలు వ్యక్తం చేశారు. అసలు పశ్చిమ బెంగాల్లో ఈ హిందువుల మీద దాడులు, దాని వెనక ఏం జరిగింది అనే దాని మీద మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, వక్ఫ్ బిల్లు కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. అటు రాజ్యసభలో ఇటు లోక్సభలో కూడా వక్ఫ్ బిల్లు ఆమోదం పొందింది. దాని ఇంప్లిమెంటేషన్లో ఇప్పుడు సుప్రీంకోర్టు కొన్ని ఆంక్షలు కూడా పెట్టింది ఇంప్లిమెంటేషన్లో. ఆ సందర్భంగా న్యాయ వ్యవస్థ పరిధిని, ఆ తర్వాత న్యాయ వ్యవస్థలో ఉండేటువంటి లోపాలను కూడా ఇప్పుడు ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇంకొక వైపు పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ బిల్లుకు సంబంధించినటువంటి అంశంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రమేయం లేదు, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి తలనొప్పి, ఆ కారణంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు భంగం కలుగుతూ ఉన్నాయి అనేది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు చెప్తున్నటువంటి మాట. కాబట్టి కేంద్రమే అక్కడ అల్లర్లను అదుపులో ఉంచాలి, అల్లర్లు లేకుండా చేయాలంటే కేంద్రమే వక్ఫ్ బిల్లుని వెనక్కి తీసుకోవాలి అనేటువంటి డిమాండు ఇప్పుడు మమతా బెనర్జీ గారు చేస్తూ ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో రోహింగ్యాలు ఎక్కువగా ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, ముస్లిం మైనారిటీలు ఎక్కువ ఉన్నారు, వీళ్ళు హిందువుల మీద తిరగబడుతూ ఉన్నారు అనేటువంటి ఒక స్లోగన్ను, దానికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. మరి అక్కడ పరిస్థితిని చక్కదిద్దాల్సింది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ సమీక్షించాలి. కానీ సీరియస్గా సమీక్షించినటువంటి దాఖలాలు కానీ, లేదా పశ్చిమ బెంగాల్లో ఉండేటువంటి పరిస్థితి మీద తుది నిర్ణయం తీసుకోవడానికి కానీ, లేదా చర్యలు తీసుకోవడానికి కానీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్ర హోంశాఖ కానీ ఉపక్రమించలేదు. కానీ ఇటీవల కాలంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath గారు స్పందించారు. అక్కడ శాంతి భద్రతలు అదుపు తప్పాయి, కంట్రోల్లో ఉంచాలి అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. కంటిన్యూషన్లో ఆర్ఎస్ఎస్ అలాగే విహెచ్పి రెండు తెర మీదకి వచ్చేసి ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా పశ్చిమ బెంగాల్ ఇష్యూని తీసుకెళ్ళాయి, నిరసనలు వ్యక్తం చేశాయి. మణిపూరు అల్లర్లకు సంబంధించి ఎవరు కూడా స్పందించలేదు. ఆర్ఎస్ఎస్ కానీ విహెచ్పి కానీ మణిపూర్ అల్లర్ల గురించి ఎక్కడా కూడా ప్రస్తావన చేయలేదు.
కానీ ఇప్పుడు పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి అంశాన్ని మాత్రం ప్రస్తావిస్తూ ఉన్నాయి. మరి దీనికి కారణం ఏంటి, అసలు దీని వెనుక ఏం జరుగుతుంది అనే దాని మీద మనం కొంచెం డెప్త్కి వెళ్ళి రాజకీయ పరిణామాలను కనుక అవలోకనం చేసుకుంటే, ఇటీవల కాలంలో నరేంద్ర మోడీ గారు నాగపూర్ ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి వెళ్ళారు. ఆ రోజు నుంచే BJP లో అంతర్గతంగా ముసలం బయలుదేరింది. ఈ విషయాన్ని నేను స్వయంగా చెప్పడం కాదు, BJP లో ఉండేటువంటి వాళ్ళే అంతర్గతంగా చర్చించుకుంటున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం. నరేంద్ర మోడీ గారికి 75+ వస్తాయి, ఆయన సెప్టెంబర్లో పదవి నుంచి వైదొలిగే అవకాశం ఉంది అనేటువంటిది ఒక న్యూస్. దాన్ని ఖండించారు ఫడ్నవీస్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ఖండించారు. కానీ శివసేన థాకరే పార్టీ మాత్రం, సంజయ్ రౌత్ ఆయన మాత్రం చాలా క్లియర్గా నరేంద్ర మోడీ గారు దిగిపోతారు, మహారాష్ట్ర నుంచే ప్రధానమంత్రి అభ్యర్థి వస్తారు అనేటువంటి ఒక ప్రచారాన్ని ఆయన బలంగా తీసుకొచ్చారు. దాన్ని ఖండించాల్సినటువంటి BJP ఢిల్లీ పెద్దలు ముందుకు రాలేదు. దాంతో వాళ్ళు వ్యక్తపరుస్తున్నటువంటి అనుమానాలు నిజమేనేమో అనేటువంటి విధంగా BJP లో అంతర్గతంగా వెళ్ళాయి. అలాగే సమాజంలో కూడా చర్చకు తావిస్తూ ఉన్నాయి. ఫడ్నవీస్ లాంటి వాళ్ళు ఖండించినప్పటికీ కూడా ఆ అనుమానాలకి ఫుల్ స్టాప్ పడలేదు. దానికి బలం చేకూరేలా అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా విహెచ్పి ఆర్ఎస్ఎస్ రెండు వచ్చాయి అని అంటే సీన్లోకి, మరి అవే నడిపిస్తున్నాయా అని అంటే హర్యానా మహారాష్ట్ర ఫలితాల తర్వాత ఆర్ఎస్ఎస్ పట్టు బిగిస్తూ ఉంది. ఆర్ఎస్ఎస్ని కాదని నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు ఇద్దరు BJP ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, BJP ని నడిపిస్తూ ఉన్నారు అనేటువంటి అభిప్రాయం ఇటీవల వరకు బాగా బలంగా ఉంది. కానీ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ గ్రిప్లోకి తీసుకుంది మొత్తం వ్యవహారాన్ని, BJP కి సంబంధించినటువంటి మొత్తం రాజకీయ వ్యవహారాలను కూడా ఆర్ఎస్ఎస్ గ్రిప్లోకి తీసుకుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు తాజాగా వ్యక్తమవుతుంది. సో ఇక్కడ పశ్చిమ బెంగాల్లో ఉండేటువంటి పరిస్థితుల్ని లీడ్ చేయటానికి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రజల మందికి తీసుకెళ్లి బలంగా రాష్ట్రపతి పాలన పెట్టించడానికి ఆర్ఎస్ఎస్ విహెచ్పి రెండు కూడా ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేస్తూ ఉన్నాయి. అంటే రాబోయేటువంటి రోజుల్లో పశ్చిమ బెంగాల్లో BJP బలోపేతం కావడానికి ఒక అడుగు ముందుకు వేస్తూ ఉన్నాయి ఆ సంస్థలు. మరి దేశవ్యాప్తంగా కూడా ఆర్ఎస్ఎస్ వ్యూహాల్ని BJP ముందుకు తీసుకెళ్తుందనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. మరి BJP లో అంతర్గతమైనటువంటి మార్పులు కానీ, లేదా రాజ్యాంగపరమైనటువంటి మార్పులు కానీ, విధానపరమైన అంశాలు కానీ ఇప్పుడు తీవ్రమైన చర్చకు దారితీస్తూ ఉన్నాయి. BJP జాతీయ అధ్యక్షుడిని మార్చబోతూ ఉన్నారు. ఆయన స్థానంలో ఎవరిని నియమించాలి అనే దాని మీద చర్చిస్తూ ఉన్నారు. దక్షిణ భారతదేశానికి సంబంధించిన లీడరు, దీని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంది ఆర్ఎస్ఎస్. అలాగే గవర్నర్లు, 5 గవర్నర్లను కొత్త వాళ్ళని నియమించే అవకాశం ఉంది, కొంతమంది గవర్నర్లను మార్చే అవకాశం ఉందనేది కూడా వినిపిస్తూ ఉంది. మరోవైపు విధానపరమైన నిర్ణయాలు అనేకం ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ అమ్ముల పొదిలో అనేకమైనటువంటి విధానపరమైనటువంటి అంశాలు దాగి ఉన్నాయి. వాటన్నిటిని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత BJP మీద ఉంది. ఆ మేరకు ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారు BJP మీద ఎప్పటికప్పుడు. నరేంద్ర మోడీ గారు ఇప్పటివరకు సంచలనమైన నిర్ణయాలు అనేకం తీసుకున్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో పీఓకే లాంటిది కానీ, లేదా రాజ్యాంగంలో ఉండేటువంటి 30A అంటే మతపరమైనటువంటి అంశాల విషయంలో కానీ, లేదా రిజర్వేషన్లు సమీక్ష అనే దాని మీద కానీ ఇట్లా సంచలనమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది అని కూడా తెలుస్తూ ఉంది. వాటిని కూడా పరిగణలోకి తీసుకొని ఇప్పుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మార్పు చేస్తారేమో అనేటువంటిది బలంగా వినిపిస్తుంది. ఆర్ఎస్ఎస్ ఆ మేరకు లీడ్ తీసుకుంటుంది అనే దానికి ఇప్పుడు తాజా ఉదాహరణ పశ్చిమ బెంగాల్ ఎపిసోడ్. పశ్చిమ బెంగాల్ ఎపిసోడ్లోకి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ దిగిపోయింది, విహెచ్పి దిగిపోయింది. అంటే అక్కడ పరిస్థితిని సమీక్షించాల్సిందేమో కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ. దానికంటే ముందుగా ఈ సమస్యలు ఇప్పుడు సమాజం ముందుకు వస్తున్నాయని అంటే రాబోయేటువంటి రోజుల్లో BJP లో ఏదో అనూహ్యమైనటువంటి మార్పు జరగబోతుంది అని చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో నమ్మడానికి అవకాశం కలుగుతుంది. మరి నరేంద్ర మోడీ గారిని కనుక తొలగిస్తే ఆయన స్థానంలో యోగి ఆదిత్యనాథ్ని ప్రతిష్ఠించడానికి ఆర్ఎస్ఎస్ విహెచ్పి ముందుకు నడుస్తున్నాయా? ఆర్ఎస్ఎస్ అడుగుజాడల్లో BJP నడుస్తుందా? రాబోయేటువంటి రోజుల్లో అనూహ్యమైనటువంటి పరిణామాలని మనం BJP లో చూడబోతున్నామా? దానికి పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి అల్లర్లు నాంది పలకబోతున్నాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.